నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రమ. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరమైన మెంతాకు పప్పుని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పప్పుని తినడం వల్ల ఎన్నో పోషకాలు కూడా అందుతాయి. వేడివేడి అన్నంలోన ఈ మెంతాకు పప్పుని కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. సో ఎంతో రుచికరమైన సింపుల్గా చేసే మెంతాకు పప్పుని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఇక్కడ మెంతాకునైతే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక రెండు కట్టలు తీసుకున్నానండి. దీనికి ఉండే ఆకులన్నీ ఒలిచేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం మెంతాకుని ఈ విధంగా ఒలిచి తీసుకోవాలి. ఒక నాలుగు టమాటీలు, ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసుకోవాలి. అలానే పది నుంచి పదిహేను పచ్చిమిర్చిల్ని మధ్యలోకి కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ గిన్నెలోకి గ్లాసున్నర వరకు కడిగి తీసుకున్న కందిపప్పు వేసుకోవాలి. దీనిలోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, అలానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటీ పచ్చిమిర్చి అన్నింటినీ కూడా వేసేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. కుక్కరు విజిల్స్ వచ్చేటప్పుడు పప్పు అనేది పొంగకుండా ఉండేందుకు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు గ్లాసుల వరకు నీళ్లను వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వలిచిపెట్టుకున్న మెంతాకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఈ ఆకును మొత్తం కూడా కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఈ మెంతాకులోన చాలా పోషకాలు అయితే ఉంటాయండి. ఫైబరు, ఐరన్ ఇలా మన కంటికి కూడా చాలా మంచిది ఈ ఆకు తినడం వల్ల. సో ఇందులోకి ఒక పెద్ద వంకాయను కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత అనేది పెట్టేసుకొని ఒక ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చేంత వరకు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి.
పప్పుని కాసేపు తర్వాత కుక్కర్ మూత అనేది తీసి చూపిస్తున్నాను. పప్పు అయితే మటుకు చక్కగా ఉడికింది. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని పప్పును మెదపడానికి కాస్త పప్పు గుత్తితో మెదిపి తీసుకోండి. పప్పును మరీ ఎక్కువగా మ్యాష్ చేయకుండా, అంటే గెంజిలాగా అయిపోతుందండి ఎక్కువగా మ్యాష్ చేసామంటే. సో కాస్త పప్పుని బరకగానే మెదిపి తీసుకోండి. ఇప్పుడు తాలింపు అనేది వేసుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి పాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె తీసుకోండి. నూనె కొంచెం వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే నాలుగైదు ఎండుమిరపకాయలను, కొంచెం కరివేపాకు వేసి కాస్త దోరగా ఫ్రై అయ్యేలాగా ఈ తాలింపుని ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మెంతాకు పప్పులో ఈ తాలింపు అనేది వేసి ఒకసారి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకున్నామంటే మన మెంతాకు పప్పు రెడీ. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you.